Hi friends, welcome to my new channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఇంకొక కొత్త వెరైటీని తయారు చేశాను, మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. All colors సన్నగాజుల తయారీ విధానం. ఈ తయారీ విధానం ఏందో, మీరు అన్ని కలర్స్లో ఎలా తయారు చేసుకోవాలో మీరు లాస్ట్ వరకు వీడియో చూసి అన్ని కలర్స్ తయారీ విధానము నేర్చుకొని మీరు సొంతంగా తయారు చేసుకొని మా ఛానల్ని ఎప్పటికీ గుర్తుంచుకోవాలని కోరుతున్నాను. ఓకే, మా ఛానల్ని గుర్తుంచుకోండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. ఓకే, దీని తర్వాత నేను వచ్చే ప్రాసెస్లో మీకు వచ్చేస్తున్నాను స్టెప్ బై స్టెప్. ఓకే, ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ Sannagajulu అండి. ఈ Sannagajulu All colors lo మనం ఎలా తయారు చేయాలి, దానికి ఏ స్టోన్స్ పెట్టాలి అన్నట్టు మీకు అన్ని కలర్స్ మీకు వన్ బై వన్ చూపిస్తాను. స్కై బ్లూ కలర్ స్టోన్స్ అండి ఇవి. ఈ Sannagajulu వాటికి స్కై బ్లూ కలర్ చమ్కీ పెట్టాలి మనము. మీకు దీంట్లో స్టోన్స్ కలర్స్ మీరు చూడ్డానికి తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే దానికి సంబంధించిన చమ్కీ కలర్స్ కూడా మీరు ఈ వీడియోలో చూస్తారు. ఎన్ని కలర్స్ చమ్కీలు ఉన్నాయి అన్నట్టు మీకు ఒక ఐడియా వస్తుంది. మళ్ళీ ఏ కలర్ చమ్కీ ఏ గాజులకు పెడితే లుక్ ఇస్తుంది అన్నట్టు మీకు తెలుస్తుంది. ఇప్పుడు నేను ఈ వైట్ స్టోన్ గాజులకు నేను గోల్డ్ కలర్ చమ్కీ పెడుతున్నాను. కానీ జాగ్రత్తగా చూడండి, వైట్ స్టోన్స్కి ఇంకా కొన్ని కలర్స్ చమ్కీలు కూడా పెడితే ఎలా లుక్ ఇస్తుందో మీకు స్టెప్ బై స్టెప్ లాస్ట్ వరకు వీడియో చూడండి, మీకు అన్నీ తెలిసిపోతాయి. ఓకే, ఇవి గ్రీన్ స్టోన్స్ అండి. ఆల్రెడీ గ్రీన్ స్టోన్స్ని మన వీడియోస్లో చూసారు మీరు. అండ్ ఈ గ్రీన్ స్టోన్స్కి మనం గ్రీన్ చమ్కీ పెట్టాలి. సేమ్ మాకు మనకు కలర్స్ స్టోన్స్ కలర్స్ మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను. ఓకే, దాని తర్వాత మనము వైట్ స్టోన్స్ని పెడతాము. ఈ వైట్ స్టోన్స్ని వైట్ చమ్కీలో పెట్టాను, గోల్డ్ చమ్కీలో పెట్టాను. ఇలా సేమ్ మీరు వన్ బై వన్ ఒక్కొక్క కలర్ని చూస్తూ ఉండండి. ఇవి రెడ్ స్టోన్స్. ఈ రెడ్ స్టోన్స్కి రెడ్ చమ్కీ చూసారు కదా, చాలా సన్నగా ఉంటాయండి ఈ రెడ్ స్టోన్స్. ఈ రెడ్ స్టోన్స్ మనకు చాలా వైట్ కాంబినేషన్లో ప్రతి స్టోన్ గాజులలో చాలా లుక్ ఇస్తాయి ఇవి. ఇదిగోండి ప్యారెట్ స్టోన్స్ కూడా చూస్తున్నారు కదా, ప్యారెట్ అయితే చాలా కలర్ఫుల్ స్టోన్స్ కనబడతాయండి. బ్యూటిఫుల్ కలర్, చాలా లుక్ ఇస్తుంది అది. మాకు ఆ కలర్ చాలా డిమాండింగ్ మీద, ఎందుకంటే లైట్ లేత కలర్లో కనబడుతుంది అది. ఇదిగోండి ఇవి ప్యారెట్ స్టోన్స్ చాలా లుక్ ఇస్తాయి మనకు.
ఈ ప్యారెట్ స్టోన్స్కి మనం ప్యారెట్ చమ్కీ పెట్టాలి. మనకు ప్యారెట్ కలర్ కాంబినేషన్ చాలా రఫ్గా యూజ్ అవుతుంది. ఇంకోటి ఇది మెరూన్ స్టోన్స్ అండి. మెరూన్ స్టోన్స్కి మనము సేమ్ మీకు చమ్కీ చూపించాలి నేను అండ్ స్టోన్స్ చూపించాలి కదా. దీని ఈ తయారీ విధానంలో మనకు ఎక్కువ మెటీరియల్ యూజ్ కాదు కాబట్టి చమ్కీ అండ్ స్టోన్సే మీకు చూపిస్తున్నాను. కాబట్టి మీరు జాగ్రత్తగా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే మీకు కూడా చమ్కీ కలర్స్ తెలుస్తాయి, ఏ కలర్ చమ్కీ మనం ఏ గాజులకు పెట్టాలి అన్నట్టు. ఇదిగోండి, ఇది సిల్వర్ చమ్కీ, సిల్వర్ స్టోన్స్కి పెడుతున్నాను. మీరు ఇది గమనించండి, ఎందుకంటే స్టోన్స్ వైటే ఉన్నాయి కానీ చమ్కీ చేంజ్ అయిపోతుంది. అలాగే pink and blue and gold ఈ త్రీ కలర్స్ ఇప్పుడు లాస్ట్లో ఉన్నాయి మనకు. సేమ్ మనకు ఇప్పుడు ఈ మూడు కలర్స్కి కూడా మూడు కలర్స్ చమ్కీలు మనం పెట్టేది ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇవి పింక్ స్టోన్స్ అండి. ఇవి చాలా డిమాండింగ్ మీద అమ్ముడుపోతాయి. ఇదిగోండి పింక్, దానికి సంబంధించిన చమ్కీ పింక్, ఎందుకంటే సారీస్ చాలా మందికి పింక్ కలర్ ఉంటాయి, అందుకు నేను పింక్ కలర్ చాలా మాకు డిమాండింగ్ మీద అమ్ముడుపోతుంది. ఇవి రమా గ్రీన్ అండి. ఈ రమా గ్రీన్ స్టోన్స్, ఇది రమా గ్రీన్ చమ్కీ. ఓకే, ఇప్పుడు నేను మీకు ఈ చమ్కీలు ఈ స్టోన్స్లే చూపిస్తుంది అంటున్నారనుకుంటాను, కానీ మీకు కూడా ఒక ఐడియా వస్తుందండి ఈ వీడియో చూడడం తర్వాత, ఎన్ని చమ్కీలు ఉంటాయి, ఎన్ని స్టోన్స్ ఉంటాయి అన్నట్టు. ఓకే, ఇప్పుడు నీకు మీకు అన్ని చమ్కీలు చూపించాను, స్టోన్స్ చూపించాను. ఇప్పుడు మనకు ఈ తయారీ విధానంలో యూజ్ అయ్యేటి ఓన్లీ స్టోన్స్ అండ్ చమ్కీ. ఇప్పుడు మనము ఇప్పుడు తయారు చేయడానికి మనకు యూజ్ అయ్యేది ఇది గోల్డ్ ఫ్రేమ్. ఇవి చాలా సన్నగా ఉంటాయండి ఈ గాజులు. ఈ సన్న గాజుల యొక్క ఫ్రేమ్ లో చాలా కటింగ్ చాలా తక్కువ ఉంటుంది, మన గమ్ము కూడా చాలా తక్కువ అవుతుంది. ఈ గోల్డ్ ఫ్రేమ్ గాజులను ఇలా ఏంటి మనం ఎలా వాడాలో మీకు one by one step by step చూపిస్తాను. ఓకే, ఇది గమ్ము, మనం యూజ్ చేసే గమ్ము ఇది. ఓకే, దానికి ప్లక్కర్ మనకు ఇదైతే మెయిన్ బేసిక్ పాయింట్ అండి. ఇదే ప్లక్కర్తో మనం వర్క్ చేయాలి. ఓకే, ఇప్పుడు మనం తయారీ విధానం స్టార్ట్ చేద్దాము. మనము ఫస్ట్ గోల్డ్ ఫ్రేమ్స్ని తీసుకోవాలి. నేనైతే ఎన్ని తీసుకున్నానో మీరు టెన్షన్ తీసుకోకండి, అన్ని కలర్స్లో ఒక్కొక్క గాజు చూపిస్తానండి మీకు. ఎందుకంటే అన్ని కలర్స్తో పెట్టాలి అని అంటే మీకు చాలా లేట్ అయిపోతుంది, వీడియో చాలా లాంగ్ అయిపోతుంది. ఓకే, నేను ఇప్పుడు చేతిలో గమ్ము పెట్టుకున్నాను, గాజు చేతిలో పట్టుకొని నేను చాలా సన్నగా పెడుతున్నాను. మన గమ్ము ఎక్కువ యూజ్ కాదండి ఈ గాజులకు. మెయిన్ ప్లస్ పాయింట్ మన గమ్ము చాలా ఆదా అవుతుంది. వర్క్ చేయడమే ఒక కష్టం అంతే. మనకు దీంట్లో గమ్ము చాలా ఆదా అవుతుంది, చాలా తక్కువగా ఆ చుక్క మందమే గమ్ము యూజ్ అవుతుంది. మిగిలిన గమ్ము ఇలా పెట్టిన తర్వాత మనం పక్కకు పెట్టేయాలి. ఇలా పెట్టాక టోటల్లీ ఈ గమ్ముని మనము సన్నగా స్మూత్గా పెట్టుకుంటూ ఉండాలి. నేను మళ్ళీ మళ్ళీ మీకు ప్రతిసారి ఈ గమ్ము గురించి ఎందుకు చెప్తున్నానంటే, బహుశా ఈ వీడియో కొత్తగా ఎవరైనా స్టూడెంట్స్ ఇప్పుడే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నారనుకోండి నా ఫ్రెండ్స్, అందుకు నేను తప్పకుండా మళ్ళొకసారి రిపీట్ చేసుడు ఉంటుంది. అందుకు నేను మళ్ళొకసారి చెప్తున్నాను, ఈ గాజులకు గమ్ము చాలా నీట్గా పెట్టాలి, ఎత్తుగా పల్లంగా పెట్టకూడదు, సైడ్లకు కూడా గమ్ము తాకనివ్వకూడదు. ఓకే, నేను టోటల్లీ ఇలా గమ్ముతో టోటల్లీ క్లీన్గా లెవెల్గా పెట్టుకొని ఒక్కసారి గమనించాలి. దీని తర్వాత చేతిలో నేను వైట్ స్టోన్స్ పెట్టుకొని నేను వర్క్ స్టార్ట్ మొదలు పెట్టాను. ఓకే, ఇలా టోటల్లీ ప్లక్కర్తో ఒక్కొక్క స్టోన్ పట్టుకొని ఈ గమ్ములో తాకనివ్వాలి. ఇలా స్టోన్స్ని వన్ బై వన్ పెట్టుకుంటూ టోటల్లీ మనం వర్క్ కంప్లీట్ చేసుకోవాలి. నేనైతే టోటల్లీ మీకు ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క డిజైన్నే చూపిస్తున్నాను. ఇప్పుడు వైట్ స్టోన్లో ఒకటే గాజు మీద చూపిస్తున్నాను, మీరు కూడా బోర్ అయిపోతారు అన్ని గాజుల మీద అన్నట్టు. ఒక్కొక్క కలర్ గాజుని ఒక్కొక్క కలర్ స్టోన్స్తో ఒక్కొక్క బ్యాంగిల్ తయారీ విధానమే చూపిస్తాను. ఈ కలర్ స్టోన్స్ని ఏ ఏ కలర్ చమ్కీలో ఎలా పెట్టాలో అది కూడా మీకు చూపిస్తాను. ఓకే, ఇలా టోటల్లీ నేను వైట్ స్టోన్స్తో ఈ బ్యాంగిల్ని కంప్లీట్ చేశాను. ఇది కంప్లీట్ చేశాక నేను గోల్డ్ చమ్కీలో ఏ వేసేస్తున్నాను. చమ్కీ నా దగ్గర చాలా ఉంది కాబట్టి నేను డైరెక్ట్ చమ్కీలోనే వేసేసానండి. మీకు తక్కువ చమ్కీ ఉంటే జస్ట్ మీరు మీది నుంచి కూడా వేయొచ్చు. ఇలా నేను ఒక్క గాజు మీదనే చూపించాను మీకు. ఇలా టోటల్లీ మీకు ఆల్ కలర్స్ మీద ఓకే మీకు స్టోన్స్ అన్నీ మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను. ఇప్పుడు మీరు అనుకుంటారు అచ్చా ఇదే ప్రాసెస్ అని, కాదండి. మీకు ఇలా టోటల్లీ ఆల్ కలర్ స్టోన్స్తో మనము వర్క్ అయితే చేస్తున్నాము, కానీ చమ్కీలో పెట్టడం మీకు తెలిసిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు మీకు వన్ బై వన్ ప్రాసెస్, కానీ కొన్ని కొన్ని స్టోన్స్కి కొన్ని బ్యాంగిల్స్కి వైట్ స్టోన్స్ దగ్గర నేను ఇప్పుడు గోల్డ్ చమ్కీ పెట్టాను. అదే వైట్ స్టోన్స్కి నేను అదర్ కలర్ కూడా పెట్టగలుగుతాను. అంటే అది మన ఇష్టం, మన చాయిస్ ఉంటుంది. కాబట్టి మనకు నచ్చిన విధంగా తయారు చేసుకోవచ్చు. మీరు సొంతంగా ఇంట్లో కూడా తయారు చేసుకోండి. మీకు ఎవరికైనా మెటీరియల్ కావాలి అంటే కూడా మా డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది, మమ్మల్ని కాల్ చేయండి. మీకు టోటల్లీ ఆల్ మెటీరియల్ అవైలబుల్లో ఉంటుంది. మీ తయారీ విధానం కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మమ్మల్ని కాల్ చేయొచ్చు. మెటీరియల్ కూడా గాజులు ఆర్డర్ కావాలి అంటే కూడా డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది, మమ్మల్ని కాల్ చేసి ఆర్డర్ గాజులు తీసుకోవచ్చు.
మీకు ఎనీ టైం ఎనీ సపోర్టింగ్లో ఉంటాము. మీరు ఎలాంటి డిజైన్ ఆర్డర్ ఇచ్చినా మేము తప్పకుండా టూ త్రీ డేస్లో డెలివరీ చేస్తాము. కాదు మేము నేర్చుకుంటాము అంటే కూడా మీకు మెటీరియల్ ఇస్తాము. ఓకే, మా ఛానల్ని చూస్తూ ఉండండి. ఒక్కొక్కటి కొత్త కొత్తగా కొత్త కొత్త ప్రతి వీడియోలో ఒక కొత్తదనం నేర్చుకుంటారు మీరు. ప్రతి వీడియోలో ఒక కొత్త రకం డిజైన్ చూస్తారు. ప్రతి ఒక్క వీడియోలో ఒక కొత్త వెరైటీనే చూస్తారు. కాబట్టి మా ఛానల్లో ఒక కొత్త రకాన్ని చూసి మమ్మల్ని ఎప్పటికా ఎప్పటికీ గుర్తుంచుకోవాలని నేను ఆశిస్తున్నాను. ఇలా టోటల్లీ ఇప్పుడు నేను ఆల్రెడీ మీకు గ్రీన్ కలర్ది అయితే కంప్లీట్ చేసేసాను. ఇలా రెడ్ స్టోన్స్తో ఇలా totally one by one one by one నేను ఆల్ కలర్స్ని పెట్టి రెడీ చేస్తున్నాను. ఇలాగే మీరు కూడా తయారు చేసుకోండి. చూడండి, నేను వర్క్ చేసేటప్పుడు స్టోన్స్ని చాలా దగ్గర దగ్గరగా పెడుతున్నాను. ఇది గమనించండి మీరు. ఎందుకంటే మనము ఎంత దగ్గర దగ్గరగా పెడితే చమ్కీ కనబడదండి. మనం నీట్గా పెట్టాలి. ఓకే, నీట్గా అండ్ లేవల్లో పెట్టాలి. ఇష్టం వచ్చినట్టు ఒకటి అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ అలా పెట్టకుండా నీట్గా వన్ బై వన్ ఈ బ్యాంగిల్ని పెట్టండి. ఇలా టోటల్లీ నేను ఆల్ కలర్స్కి అయితే మీకు కొంచెం కొంచెమే చూస్తున్నారు కదా, నేను ఒక four four stones five five స్టోన్స్తోనే complete పెడుతున్నాను. మీకు అన్ని స్టోన్స్ పెడితే మీరు కూడా బోర్ అవుతారు, లాంగ్ అయిపోతుంది వీడియో. కాబట్టి నేను షార్ట్ షార్ట్ వీడియో పెడుతున్నాను. చూస్తున్నారు కదా, షార్ట్ వర్క్ చేస్తున్నాను. ఎందుకంటే మీకు ఆల్రెడీ ఒక గాజు నేను తయారు చేసి చూపించాను. జస్ట్ షార్ట్ వర్క్ చూపిస్తున్నాను. ఓన్లీ ఒక టూ టూ స్టోన్స్ పెడితే మీకు ఒక ఐడియా వస్తుందని. ఇలా టోటల్లీ అన్ని గాజులకు నేను గమ్ము పెట్టుకున్నాను, వర్క్ చేసేస్తున్నాను. మీరు కూడా నేర్చుకోండి, మీరు కూడా తయారు.